హాయ్ అండి, బాగున్నారా? మా చిన్న పాప రెడీ స్కూల్కి వెళ్ళాక నేను పనులన్నీ చేస్తానండి. అదంటే కొంతమంది అంటుంటారు వంట చేస్తూ పనులన్నీ చేసేస్తామని, నాకు మాత్రం అలా రాదు. నైటే కంచాలు తోమేస్తాను. మార్నింగ్ లేసి బియ్యం పెట్టాక ఒక పక్క, ఇంకో పక్క నుండి కూరగాయలు కోసి నేను వంట చేస్తుంటానండి. కూరగాయలు కోసి అవి పెడతోడికేమో ఒక పక్క బియ్యం ఉడికిపోతాయి. మళ్ళీ కూర ఉడుకుతుందనగా మధ్యలో మా పాప వచ్చి జడలు వేయవా అంటుంది. నేను మా పాపని స్కూల్కి రెడీ చేస్తాను. నేను పెద్దగా పాకాలేం తీయను, ఓన్లీ బియ్యము చారు కూర వండుతాను. కానీ నాకేమో టైం సరిపోదు. ఒక్కొక్కసారి ట్రై చేస్తుంటానండి. బియ్యం పెట్టేమో నేను ఇల్లు తొడడానికి ఇలా చీపురు పట్టుకుంటానో లేదో బియ్యం ఒక పక్క పొంగిపోవడం, లేకపోతే కూర పెట్టాలి చారు చేయాలని ఏదో ఒకటి గుర్తుకొస్తుంటుంది. మళ్ళీ ఏమో పెట్టేస్తాను సైడ్కి. అదే అంటే నాకు మాత్రం రాదు. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా సరే ఓన్లీ వంట చేస్తున్నానండి, మిగిలిన పనులేమీ చేయలేకపోతున్నాను. కొంతమంది అంటుంటారు వంట చేస్తుండగా పనులన్నీ చేసేస్తాము, స్నానం చేసేస్తాము, దీపం పెట్టేస్తామని. నేను అలాగని ఏ ఏడు గంటలకో ఎనిమిది గంటలకో పడుకొని లేగనండి, ఆరు గంటలకే లెగిస్తాను. బాత్రూమ్కి వెళ్ళి వచ్చి బ్రష్ చేసి అలా వంట రెడీ చేస్తానండి. ఒక్కోసారి ట్రై చేస్తాను స్నానం కూడా చేసుకుని వంట చేయాలని. అలా అప్పుడప్పుడు ట్రై చేస్తానండి స్నానం చేసుకుని వచ్చి వంట చేయడానికి. అయితే అప్పుడేమో క్యారేజ్ లేట్ అయిపోద్ది. మా వారు మళ్ళీ వెళ్ళి మా పాపకి క్యారేజ్ ఇస్తారు. అలాంటప్పుడు ఓన్లీ రైస్ మాత్రం ఉడుకుతుందండి. ఆ రైస్ తీసుకుని మా పాప ఏమో కొంచెం నీళ్ళు కలుపుకొని అన్నం తినేసి వెళ్ళిపోతుందండి, అంటే గంజన్నంలా. అందుకే ఈ తలనొప్పి అంతా ఎందుకని మా పాపను రెడీ చేసి స్కూల్ పంపించాక నేను నింపాదుగా పనులన్నీ చేసుకుంటాను. అప్పుడప్పుడు మా అమ్మమ్మ ఫోన్ చేసి నాకేమో కయ్యమాడుతుంటుంది, పనులు చేద్దు కానీ ముందు స్నానం చేసిన దీపం పెట్టు అని. కానీ నాకు అవ్వదు అమ్మమ్మ అన్న చెప్పినా వినదు. సరేలే అలాగే చేస్తానని మా అమ్మమ్మకు చెప్పేస్తాను. అయినా సరే నా పని నేను చేసుకుంటాను. ఇంతకీ మీ చిన్న పాప వంట చేస్తుంది, మీరెక్కడికి వెళ్ళారు అనుకుంటున్నారా? నేనేమో చెత్త బండి వచ్చింది, చెత్త ఇవ్వడానికి కిందకి వెళ్ళాను. అయితే అక్కడ కొంచెం మాట్లాడుకుని ఉండిపోతాను కదా, ఈలోపు కూర మాడిపోద్దేమోనని మా వారు వీడియో తీస్తున్నారు. మా పాప ఏం పప్పు వేస్తుంది. అయితే నేను మధ్యలో వచ్చాను కానీ మా పాపే ఉప్పు కారం వేస్తాను కొంచెం సేపు ఆగమ్మా అంటే సరేలే వెయ్యు అని నేను అక్కడే నిల్చున్నానండి. మా పాపకి ఎంత వేయాలో నేను చెప్పాను. తనకు కూడా కొంచెం కొంచెం అలవాటు అవుతుందిలేని నేను అప్పుడప్పుడు చెప్తుంటానండి. అయినా సరే మా పిల్లలు చేయరు. చూసారా, మా చిన్న పాప అప్పుడే స్నానం చేసుకుని వచ్చింది. ఇంకా నేను జడలు వేయలేదు మా పాపకి. ఇక్కడ ఏమో నేను పప్పు పెట్టాను కదా, ఇది కుక్కర్ పప్పు పెట్టేసాకేమో నేను జడలు వేయడానికి వెళ్ళాలి. ఇంతకీ నేను ఏం వండుతున్నాను అనుకుంటున్నారా? వంకాయ పప్పు అండి. మాకు ఏ కూర ఇష్టం ఉన్నా లేకపోయినా వంకాయ పప్పు మాత్రం చాలా ఇష్టం అండి. వంకాయ పప్పు, గోంగూర పప్పు అంటే మాకు చాలా ఇష్టము. ఇది ఇంతకీ ఎలా వండుతారు అంటే ముందుగా తాలింపు పెట్టుకొని తర్వాత ఏమో టమాటీ పళ్ళు ముక్కలు కోసి వేసి, వంకాయ ముక్కలు కోస్తాం కదండి, అవి కూడా వేసుకోవాలి. తర్వాత ఏమో పప్పు కడిగేసి వేసుకుంటాము, ఉప్పు కారం వేసుకొని.
వాటికి సరిపడా వాటర్ వేసుకోవాలండి. అంటే ఉడికిన తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేయము. ఇప్పుడేనండి కూరకి మనకి ఎంత కావాలో అంత వాటర్ వేసుకుంటాము. ఇందులో కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకుంటామండి. తర్వాత విజిల్ పెట్టుకుని మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవడమేనండి. తర్వాత ఉడికిన తర్వాత అలా తీసుకుని తినేయడం అండి. మళ్ళీ వీటికేమో వేడి చేయక్కర్లేదు. సరే ఫ్రెండ్స్, ఉంటా.